శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు కూడా వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు, నామాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు విశిష్టత ఏమిటి అంటే కనుక మనకి చాలా శక్తివంతమైనటువంటి యోగకరమైనటువంటి శని త్రయోదశి అనేది రేపటి రోజున రాబోతుందండి. అంటే 11వ తారీఖున వస్తుంది జనవరి. మనకి రేపు ఎందుకు విశిష్టత అంటున్నాము అంటే కనుక ధనుర్మాసంలో వచ్చేటువంటి శని త్రయోదశి అనేది చాలా పవర్ఫుల్ కలిగినటువంటి శని త్రయోదశి. ఈ రోజున ఇప్పుడు చెప్పే విధంగా కనుక మీరు శివాలయంలో దీపారాధన చేసినట్లయితే మీ యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది, మీ యొక్క నరపీడ నరదృష్టి అనేది తొలగిపోతుంది, కటిక దరిద్రుణ్ణి కూడా కుబేర యోగం కలుగుతుందన్నమాట. కాబట్టి శనికి ప్రీతికరమైనటువంటి శని త్రయోదశి రోజున ఇప్పుడు చెప్పబోయే విధముగా ఈ యొక్క శివాలయంలో ప్రదక్షిణ ఒకటి, దీపారాధన ఒకటి ఖచ్చితంగా చేయాలండి. అలా చేయటం వలన అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా కూడా మిమ్మల్ని కుబేరులుగా మార్చేటువంటి అద్భుతమైన రోజనే చెప్పుకోవచ్చు. అయితే ముందుగా చెప్పుకున్నట్లే మనకి ధనుర్మాసంలో ఈ విధముగా రావటం వలన శని త్రయోదశి అనేది చాలా విశిష్టత కలిగినదనమాట. రేపు ఏ రోజు ఏ సమయంలో చేయాలి అనే సందేహం రావచ్చండి. రేపటి రోజున 8:30 నుంచి మధ్యాహ్నం 12 గంటలన్నర లోపుగా శివాలయంలో మీరు స్వచ్ఛమైనటువంటి నల్ల నువ్వులతో దీపారాధన చేయవలసి ఉంటుంది. వీలైనంత వరకు కూడా ప్రత్యేకంగా అడగండి. నువ్వుల నూనె మామూలుగా వస్తుంది, నల్ల నువ్వుల నూనె అని చెప్పి తీసుకోవలసి ఉంటుందన్నమాట. అయితే ఏం చేయాలి అంటే కనుక వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. రేపు ఉదయం 9 గంటల సమయంలో శివాలయానికైతే ఖచ్చితంగా కుదిరిన వాళ్ళు వెళ్ళండి. వెళ్ళిన తరువాత మాకు ఇంకా చేయగలము, స్తోమత ఉంది అనుకున్న వాళ్ళు నల్ల నువ్వులతోని శనీశ్వరునికి అభిషేకం చేయండి. లేదు మీకు అనుమానంగా ఉంటే గుళ్ళో పంతులు గారి చేతైనా అభిషేకం చేయించుకోవచ్చు అనమాట. స్వచ్ఛమైన నల్ల నువ్వుల నూనెతోనే చేయించుకోండి. అలా చేసిన తరువాత మీకు ఇప్పుడు ఈ నువ్వుల నూనెతో అభిషేకం చేసే సమయంలో ఒక మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుంది. మంత్రం కూడా మీకు వీడియోలో స్క్రీన్ పైన ఇస్తాను.
అలా చేసిన తరువాత ఒక ఇనుప ప్రమిద కానీ, అంటే మట్టి ప్రమిద కానీ లేదా ఇనుప ప్రమిద దొరికినా సరే అండి, రెండిట్లో ఏదైనా సరే ఒక దానిని తీసుకుని శనీశ్వరుని యొక్క మనకి నవగ్రహాలు ఉంటాయి కదా, వాటిల్లో శనీశ్వరుని విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహం ముందు పెట్టండి. పెట్టిన తరువాత అందులో కొద్దిగా నల్ల నువ్వుల నూనెని వేయండి. స్వచ్ఛమైన నల్ల నువ్వుల నూనెని వేయండి. వేసిన తరువాత మనం ఇంట్లో చేసుకునేటువంటి నార్మల్గా వాడేటువంటి ఒత్తులనేవి కాకుండా ఒక నల్లని వస్త్రాన్ని తీసుకోండి. కొత్తది ఉంటుంది కదండి నల్లని వస్త్రము, ఆ వస్త్రాన్ని ఒత్తిలాగా తయారు చేయవలసి ఉంటుందన్నమాట. ఆ ఒత్తి ఎలా ఉంటుంది, మీకు ఎలా చేశాము అనేది కూడా వీడియోలో స్క్రీన్ పైన ఇస్తాను, తెలియని వాళ్ళు ఒకసారి తెలుసుకోవచ్చు అనమాట. ఆ విధముగా మీరు ఇనుప ప్రమిదలో అయినా సరే నల్లని వస్త్రంతో చేసిన ఒత్తిని వేసి స్వచ్ఛమైన నల్ల నువ్వుల నూనెను వేసి దీపారాధన చేయండి. ఈ విధముగా చేయటం వలన మీరు పట్టినటువంటి దరిద్రం అనేది తొలగిపోతుందన్నమాట. అపర కుబేర యోగం అనేది కలుగుతుంది. శనీశ్వరుని చూసి ఎప్పుడైతే భయపడతామో మనకు అది వెంట వస్తున్నట్లు అనిపిస్తుందండి. అంతేకాని మనం ఏదో జరిగిపోతుంది అని భయపడకుండా చక్కగా మనం ఎవరినైతే ప్రసన్నం చేసుకోవాలి, ఎవరి చూపైతే మనపై చల్లగా ఉండాలి అని కోరుకుంటామో వాళ్ళని మనం ఎక్కువగా పూజించటం వలన మన మీద వాళ్ళ యొక్క చూపు అనేది చల్లగా ఉంటుందన్నమాట. దేవుణ్ణి మనం డబ్బులు ఇమ్మని ఎలా అయితే కోరుకుంటూ ఉంటామో శనీశ్వరుని విగ్రహం ముందు కూడా మనకున్నటువంటి ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు అనేటువంటివి తొలగిపోవాలి అని మనం పూజిస్తూ ఉన్నట్లయితే మన యొక్క ఉన్న ప్రభావం, మనపై ఉన్న ప్రభావం అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే నల్లని దుస్తులు ధరించటం వలన మనకి శని కలుగుతుంది అనుకుంటారు. అలాంటివి ఏమీ ఉండవండి. శనీశ్వరుని యొక్క రంగు నలుపు, అంటే మనకి ఆయనకి ఇష్టమైనది. అలాంటివి చేయటం వలన మనకున్న దోషం అనేది తగ్గుతుందనమాట. అయితే ఏం చేస్తారు అంటే ఇలా చేసిన తర్వాత మీకు మంత్రం అయితే స్క్రీన్ పైన ఇచ్చానండి, అది మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. నువ్వుల నూనెతోని, నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా శనీశ్వరాయ నమః అని చదవకూడదండి. శనైశ్చరాయ నమః, శనైశ్చరాయ నమః అని చదవాలి. లేదు అలా చదవటానికి రావట్లేదు, మాకు నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు శివాయ నమః, శివాయ నమః అని చదవండి, సరిపోతుంది. 27 సార్లు ఈ విధముగా చేసిన తరువాత, దీపారాధన వెలిగించిన తరువాత 27 ప్రదక్షిణలు అనేది చేయండి. లేదు మాకు గుడి దగ్గర అలా లేవు అనుకున్న వాళ్ళు రావి చెట్టు, శివాలయంలో రావి చెట్టు ఉంటుంది లేదా మర్రి చెట్టు అయినా ఉంటుందండి. ఆ రెండిట్లో ఏ చెట్టు ఉన్నా కూడా 27 ప్రదక్షిణలు అనేది చేయండి. ఖచ్చితంగా మీకు అపర కుబేర యోగం అనేది కలుగుతుందన్నమాట. అఖండ ఐశ్వర్యం అనేది కలుగుతుంది. శనీశ్వరుని యొక్క చల్లని చూపు మనపై ఉంటుంది. ఎలాంటి దోషాలున్నా కూడా నివృత్తి అవుతాయన్నమాట. శనికి ఎంతో ప్రీతికరమైనటువంటి, ఎంతో ఇష్టమైనటువంటి ఈ శనివారముతో శని త్రయోదశి కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి రోజున ఈ విధముగా దీపాన్ని వెలిగించటం వలన మనకున్న సకల శని దోష పీడితాలు మొత్తం తొలగించబడతాయన్నమాట. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.